ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో దర్యాప్తు కొనసాగుతోంది. ఐదో రోజు మాజీ టాస్క్ఫోర్స్ డీసీపీ రాధాకిషన్ రావును దర్యాప్తు బృందం విచారిస్తోంది. తాజా వివరాలు మా ప్రతినిధి రమేష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో దర్యాప్తు కొనసాగుతుంది. ఈ కేసులో A4గా ఉన్న మాజీ టాస్క్ ఫోర్స్ డీసీపీ రాధాకృష్ణను ఐదో రోజు పోలీసుల దర్యాప్తు బృందం విచారిస్తుంది. ఇప్పటికే 4 రోజుల పాటు అతని నుంచి చాలా కీలకమైన సమాచారం కూడా రాబట్టినట్లు కూడా తెలుస్తుంది. అయితే అతను వాంగ్మూలం రికార్డ్ చేసిన తర్వాత ఈ కేసులో ఎవరైతే పాత్ర ఉందో వారికి కూడా నోటీసులు ఇవ్వడానికి కూడా దర్యాప్తు బృందం సిద్ధమైనట్లు తెలుస్తుంది. అయితే ఇప్పటివరకు నల్గొండ జిల్లాకు సంబంధించిన కూడా ఇద్దరు కానిస్టేబుల్ కూడా విచారించినట్లు కూడా తెలుస్తుంది. అయితే దాంట్లో మునుగోడు ఉప ఎన్నికల సందర్భంలో కూడా వారు ఫోన్ ట్యాపింగ్ పై నిఘా పెట్టి కొంతవరకు వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించి కూడా నాయకులపై కూడా నిఘా పెట్టి వారి నగదును సీజ్ చేశామని చెప్పి కూడా రాధాకృష్ణరావు రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్న సంగతి తెలిసింది. అయితే దాని ఆధారంగా కూడా దర్యాప్తు బృందం ఈ కేసులో ఎవరెవరు పాత్ర ఉంది దానిపైన కూడా నిఘా పెట్టడం జరిగింది. ఇటు దుబ్బాక తర్వాత మునుగోడు ఉప ఎన్నికలపై ప్రధానంగా ఇప్పటికే ఫోన్ ట్యాపింగ్ ద్వారా కూడా వారి నగదును సీజ్ చేశామని చెప్పి కూడా రిమాండ్ రిపోర్ట్లో పేర్కొనడంతో కూడా ఆ కోణంలో పోలీసుల దర్యాప్తు బృందం అయితే విచారిస్తుంది. మరొక పక్క ఈ కేసులో మొదటగా అరెస్ట్ అయిన ప్రణీత్ రావు బెయిల్ పిటిషన్ ఈరోజు నాంపల్లి కోర్టులో వాదనలు కొనసాగుతున్నాయి. ఈరోజు సాయంత్రం 4 గంటల వరకు కూడా అతనికి బెయిల్ పిటిషన్ పైన కూడా వాదనలు చేశారు. ఇప్పటికే కౌంటర్ దాఖలు చేసిన పంజగుట్ట పోలీసులు వాటికి సంబంధించి అతను బెయిల్ ఇచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నాడు అని చెప్పి కూడా ఇప్పటికే వాదనలు కూడా పోలీసులు వినిపించే అవకాశాలు ఉన్నాయి. ఈ కేసులో అతను బెయిల్పై బయటకు వచ్చినట్లయితే సాక్ష్యాలకు సంబంధించి కూడా కొంతవరకు తారుమారు చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పి కూడా చెప్పే అవకాశం ఉందని చెప్పి కూడా తెలుస్తుంది. అయితే కొద్దిసేపటినే వెస్ట్ జోన్ డీసీపీ విజయ్ కుమార్ ఇక్కడ నుంచి నేరుగా నాంపల్లి కోర్టుకు వెళ్ళడం జరిగింది. ఆ బెయిల్ పిటిషన్ జరిగే వాదనల సమయంలో కూడా అతను ఇటు పోలీసుల తరపు నుంచి కూడా వాదనలు వినిపించడానికి కూడా కోర్టుకు అయితే హాజరు కావడం జరిగింది. మరి బెయిల్ పిటిషన్ పైన ఎలాంటి వాదనలు వస్తాయి, ఎలాంటి తీర్పు వస్తుంది అనేది కూడా చూడాలి. ఈ కేసులో ఇంకా మరికొందరికి నోటీసులు ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పవచ్చు. ఇప్పటికే మొత్తం ఇద్దరు అదనపు ఎస్పీలు భుజంగరావు తర్వాత తిరుపతన్న ఇచ్చిన వాంగ్మూలాధారంగా కొందరిని విచారించినట్లు తెలుస్తుంది. మొత్తం 40కి పైగా అందరినీ కూడా విచారించినట్లు తెలుస్తుంది. దాంట్లో టాస్క్ ఫోర్సు తర్వాత ఎస్ఐబి సిబ్బందితో పాటు మరికొంతమందిని అధికారులను కూడా విచారించినట్లు సమాచారం అవుతుంది. దాంట్లో వాళ్ళు ఇచ్చిన వాంగ్మూలం మరి ఏ విధంగా ఉంది, వారు ఇచ్చిన స్టేట్మెంట్ ఏ విధంగా ఉందని తెలియాల్సింది. దాని ఆధారంగా ఎస్ఐబిలో సుదీర్ఘ కాలంలో పనిచేసిన వారిని, తర్వాత టాస్క్ ఫోర్స్లో సుదీర్ఘంగా పనిచేసిన వారిని కూడా ఈ దర్యాప్తు బృందం విచారించే అవకాశం ఉంది. ప్రణీత్ రావు తర్వాత రాధాకిషన్ టీంలో ఎవరెవరు పనిచేశారు, వారు పనిచేసిన వారికి ఎలాంటి పనులు వీళ్ళు అప్పగించారు, ఎవరి ఫోన్ల పైన కూడా ట్యాపింగ్ చేశారన్న దాని మీద కూడా దర్యాప్తు బృందం వాటి వివరాలు కూడా ప్రస్తుతం అయితే ఇంకా సేకరిస్తుంది. మరొక 2 రోజుల పాటే రాధాకిషన్ రావుకు సంబంధించి కూడా కస్టడీ ఉన్న నేపథ్యంలో ఈ 2 రోజుల్లో ఖచ్చితంగా అన్ని విషయాలు రాబట్టాలని చెప్పి కూడా రాబట్టాలని చెప్పి దర్యాప్తు బృందం అయితే చూస్తుంది. కాబట్టి మరి జ్యుడిషియల్ రిమాండ్ విధించే రిమాండ్ అయిపోయే లోపే ఖచ్చితంగా రాధాకృష్ణరావు నుంచి పూర్తి సమాచారం రాబట్టాలని చెప్పి కూడా దర్యాప్తు బృందం అయితే ప్రస్తుతం భావిస్తుంది. కానీ ఈ దర్యాప్తు ఈ కస్టడీ 7 రోజుల కస్టడీలో అతను ఇచ్చిన వాంగ్మూల ఆధారంగా మరి ఎవరెవరు ఉన్నారు ఏంటిది అనేది కూడా దాంట్లో పొందుపరిచే అవకాశం ఉంది. కాబట్టి కన్వర్షన్ రిపోర్ట్లో కోర్టుకు సమర్పిస్తారు. ఆ కోర్టు సమర్పించే ముందే దీంట్లో పాత్ర ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా వారికి నోటీసులు ఇచ్చి 2 రోజుల్లో రాధాకృష్ణతో పాటు తర్వాత వారిని కూడా విచారించే అవకాశం ఉంది. మరొక పక్క రాజకీయ నేతలు ఇప్పటికే ఒక పక్క ఫోన్ ట్యాపింగ్ సంబంధించి కూడా దుమారం రేపుతున్న సంగతి తెలిసింది. అయితే ఎవరైతే ఫిర్యాదులు ఇవ్వడం జరిగిందో ఆ ఫిర్యాదు ఆధారంగా ఈ టీంకి సంబంధించి కూడా ఎలాంటి వీళ్ళ పాత్ర ఉందని దాని మీద కూడా ఒక స్పష్టత రావాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా అధికారులు అయితే భావిస్తున్నారు. కాబట్టి దీంట్లో ఇప్పటికే ఇంకా ఎవరున్నారని దాని మీద చూస్తున్నారు. మరొక పక్క ఆధారాల ధ్వంసం దానిపైన కూడా ఇప్పటికే వాటిని స్వాధీనం చేసుకున్న హార్డ్ డిస్క్లకు సంబంధించి వారిని ఆ ఫోరెన్సిక్స్ ల్యాబ్కు పంపించే సంగతి తెలిసింది. కానీ ఆ ఫోరెన్సిక్ ల్యాబ్ నివేదిక ఏ విధంగా వస్తుంది, ఆ నివేదికలు ఇచ్చిన ఆధారాలు ఏమున్నాయి దాని మీద కూడా ఇంకా సేకరిస్తున్నారు. ఇప్పటికి దానికి సంబంధించి అల్యూమినియం పొడిని హార్డ్ డిస్క్లు ధ్వంసం చేసిన తర్వాత దాంట్లో స్వాధీనం చేసుకున్న అల్యూమినియం పొడిని కూడా ఇప్పటికి ఫోరెన్సిక్ ల్యాబ్ పంపించారు. ఆ నివేదికను కూడా రావాలి. తర్వాత దాంట్లో ఏ డేటాను పొందుపరిచారన్నది కూడా ఇంకా అధికారులకు అది సవాల్గా మారుతుందని చెప్పవచ్చు. దానిని ఇక్కడ ఆ ఫోరెన్సిక్ ల్యాబ్ ఛేదించినట్లయితే ఖచ్చితంగా ఇక్కడ నుంచే వివరాలు సేకరించి ఆ ఫోరెన్సిక్ ఇచ్చిన నివేదిక ఆధారంగా కూడా వారిని నోటీసులు ఇచ్చే అవకాశాలు ఉన్నాయని తెలుస్తుంది. దాంట్లో ఫోన్ ట్యాపింగ్లో ఎవరి వివరాలు దాంట్లో పొందుపరిచారన్న దాని మీద ఆ ప్రత్యేక బృందం నిఘా పెట్టడం జరిగింది. కానీ ఇక్కడ ఆధారాలు ఫోరెన్సిక్ ల్యాబ్కి సంబంధించి ఆధారాలు సేకరించకపోతే వాటిని విదేశాలకు తరలించి వాటి ద్వారా పూర్తి స్థాయిలో డేటాను రాబట్టాలని చెప్పి కూడా అధికారులు అయితే భావిస్తున్న సంగతి తెలిసిందే. కానీ దీంట్లో మరొక రోజు రోజుకు కొత్త విషయాలు తెలియడంతో కూడా కొన్ని సోషల్ మీడియాకు సంబంధించి కూడా ప్రచారం అవుతున్న నేపథ్యంలో కూడా వాటిపైన కూడా ప్రత్యేకంగా పోలీసులు అయితే దృష్టి పెట్టడం జరిగింది. ఎవరు ఈ ఫోన్ ట్యాంక్ సంబంధించి ఎవరు ఉన్నారు దానిపైన కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తామని చెప్పి కూడా అధికారులు అయితే ప్రస్తుతం అయితే వెల్లడించిన పరిస్థితి అయితే ఉంది. Vote studio.